హలో, అస్సలాము అలైకుం. హలో. హలో, అస్సలాము అలైకుం. చెప్పండి అన్న, ఎవరు మాట్లాడేది?
నేను సైదునా, మెకానిక్ కలగడ.
ఆహా, కలగడ నుంచా? చెప్పండి బ్రదర్.
ఇది తల్లి వందనం డబ్బులు పడినాయి. ఇది వచ్చి మా పిల్లోళ్ళకి ముగ్గురు పడినారు. మా అన్నకి ఇద్దరికి, ఇంకో పిల్లోనికి ముగ్గురికి పడినాయి. ఇది 12 మంది అని చెప్పి అది మా పిల్లోళ్ళు పక్కనే ఉంటే వాళ్ళు ఒక అమ్మాయి వచ్చి 12 మంది అని చెప్పేసినారు.
అయ్యయ్యో.
దాంట్లో ఉండేది మా పిల్లోళ్ళు ముగ్గురే. మా అన్న పిల్లోళ్ళు వాళ్ళు అందరూ డివైడ్ గా ఉంటారు, వాళ్ళు సపరేట్ దూరంగా ఉంటారు, మేము దూరంగా ఉంటాము.
అచ్చా.
बाद में आको, उसमें आको 12 आदमी का तो रिक डाल को पूरा वायरल करा ली भाई वो।
సరే, సరే, ఇప్పుడు నేను ఏమంటా అంటే, మీరు ఏదైతే తెలుగుదేశం పార్టీ ట్విట్టర్ హ్యాండిల్లో ఒక ఫోటో వేయడం జరిగింది, అందులో ముగ్గురు మహిళలు, ఒక ఎనిమిది మంది పిల్లలు ఉన్నారు. అందులో మీరు ఎవరికి సంబంధించిన వారు? आपको तेलुगु समझ में आती?
हाँ, हाँ।
అయితే अब वो फोटो में तीन औरतें हैं ना माँ, उसमें एक जने के हस्बैंड तुम है।
हाँ, वो उसमें आगे हमारे दो भाभी हैं इसमें।
दो भाभी है, अच्छा, यानी ये आपकी एक बीवी है और एक भाभी है।
हाँ, हाँ।
एक बाहर वाले हैं।
हाँ, हाँ।
तो अब इसके अंदर तुमना मैं टीडीपी के ट्विटर हैंडल पे रखो है, सो पढ़ता हूँ। उसके अंदर क्या सही क्या झूठ तुम्हें बोलो। टीडीपी वाले क्या बोल को डाले बोलतो उन लोगों के ट्विटर हैंडल पे, ఉమ్మడి కుటుంబంలోని 12 మంది పిల్లలకు పడిన తల్లికి వందనం.
ఉమ్మడి కుటుంబం नहीं, वो पूरा झूठ है वो।
అంటే మొట్టమొదటి విషయమే అసలు అది ఉమ్మడి కుటుంబమే కాదు.
ఉమ్మడి కుటుంబం.
అంటే మీకు మీ ముగ్గురు పిల్లలు ఉన్నారు, మీ అన్న ముగ్గురు పిల్లలు ఉన్నారు. అయితే అది అయింది ఆరుగురే. ఆ ఆరుగురులో కూడా మీరు ఇద్దరు అన్నదమ్ములు కూడా సపరేట్ ఉంటారు.
మేము అందరూ సపరేట్ గా ఉన్నాము. మేము మా ఇంట్లో వచ్చి ఎనిమిది మందికి డబ్బులు పడినాయి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏదైతే కూటమి ప్రభుత్వంతో తల్లికి వందనం ద్వారా చేస్తున్నారు, మంచిదే. ఇది కూడా సంవత్సరానికి ఒకసారా, ప్రతి నెల పడతాయా డబ్బులు?
లే, ఒక సంవత్సరంకి ఒక తూరి పడతాయి.
అంటే 12 నెలలకు ఒకసారి పడే డబ్బులు అవి.
ఆ, ఆ.
అంటే స్కూల్ కు పోయే విద్యార్థులకే ఇస్తున్నారు.
ఆ, ఆ.
అయితే సరే, ఇందులో ఒకటి మొదటి పాయింటే తప్పంటున్నారు. ఉమ్మడి కుటుంబంలోని 12 మంది పిల్లలు కాదది.
ఏ
ఆ ఫోటోలో ఉన్నది కూడా మీకు సంబంధించిన ముగ్గురు పిల్లలే.
ఆమె ఫోటోలో మాట్లాడుతా ఉన్నది కూడా ఆమె మనకి అసలు సంబంధం లేదు. పక్కన
సరే, ఒక్క నిమిషం. సరే, సరే, ఒక్క నిమిషం. ఇంకో విషయం ఏమైనా సార్ అంటే, అన్నమయ్య జిల్లా కలకడే కదా మీది?
ఆ, కలకడ.
అయితే ఉమ్మడి కుటుంబంలో ఉన్న ముగ్గురు తల్లులు, అంటే ఈ ముగ్గురు తల్లులు ఉమ్మడి కుటుంబమే కాదు అసలు.
అదే, అదే కానే కాదు.
అయ్యయ్యో, అంటే వారి 12 మంది పిల్లలు అన్నారు, మరి ఫోటోలో ఎనిమిది మందే ఉన్నారుగా.
లే, వాళ్ళు అట్లా చెప్తున్నారు.
అసలు ఎందుకు ఇంత రాజకీయం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మంచిగా మీరు మనసుతో వీడియో చేయాలి కానీ ఈ విధంగా అందరినీ జమ చేసి ఒక వీడియో చేయడం వల్ల మీరు చూసారా ముస్లిం సమాజాన్ని ఎంత తిడుతున్నారో?
అది మేము ఇంటికాడ లేకుండా ఉన్నాము, ఈ మాదిరి చేసినారు అది.
అంటే మీరు మగవాళ్ళు ఇంటి దగ్గర లేనప్పుడు జరిగిన పని ఇది.
ఆ, ఆ.
ఆహా, అయితే దాని తర్వాత ఒకేసారి రూపాయలు 1,56,000 అకౌంట్ లో పడటంతో ఆ కుటుంబం సంతోషానికి అవధులు లేవని రాశారు. అంటే వాస్తవంగా
ఆమెకి కూడా అకౌంట్ లో ఒక 12 మంది ఒకే కుటుంబం కూడా కాదు, ఒకే కుటుంబం అయితే అంత డబ్బులు పడింది. లిస్ట్ చూడొచ్చు కదా బ్యాంకుది.
అంటే ఇప్పుడు నాకు అర్థమైంది సోదరా, నాకు మీరు చెప్పేది అర్థమైంది. మీది ఉమ్మడి కుటుంబం కాదు, మొట్టమొదటి తప్పు.
కాదు, ఉమ్మడి కుటుంబం మేము కాదు.
ఆ ఫోటోలో ఉన్నది 12 మంది పిల్లలు కాదు, 8 మందే. ఆ 8 మందిలో కూడా మీకు సంబంధించిన వాళ్ళు ముగ్గురు మాత్రమే, ఇంకో మీ అన్నకు సంబంధించిన ముగ్గురు, అంటే ఆ ఆరుగురు ప్లస్ ఈ పక్క ఈ మహిళ ఎక్కడోళ్ళు, ఏ ఊరు మహిళ పాపం ఈమె?
ఆ ఇంటి పక్కనే ఆమె.
ఇంటి పక్కన వాళ్ళేనా? అయితే ఎంతమంది పిల్లలు ఆమెకి?
ఆమెకి ఇద్దరు కొడుకులు.
ఇద్దరు పిల్లలేనా?
ఇద్దరు పిల్లలకి 12 మంది అని చెప్పుకుంది ఆమె.
అయ్యయ్యో, చాలా బాధాకరం ఇది. ఇప్పుడు దీనివల్ల ప్రాబ్లం ఏమైందంటే, వేరే సమాజంలో ముస్లింలు అంటే ఇంతమంది పిల్లల్ని అంటారు, ముస్లింలకు ఫ్యామిలీ ప్లానింగ్ ఉండదు, ముస్లింలకు చూడండి ఇట్లా డబ్బులు దోచేస్తున్నారు ప్రభుత్వం అని వచ్చింది. ఇప్పుడు అందుకోసమే నేను
ప్రభుత్వం వేసినారు, చంద్రబాబు గారు డబ్బులు వేసినారు, మంచిదే. ఇది మరీ అంత చేయడం చాలా ఇబ్బంది ఉంది, ఇది కామెంట్లు ఇవన్నీ.
అవునవును, ఆల్రెడీ మీరు నా వీడియో చూసారా? నేను యూట్యూబ్ అడ్వకేట్ సాదిక్ షేక్ లో పెట్టిన వీడియో వచ్చిందా మీకు?
వచ్చింది.
ఎవరు పంపించారు అది?
అది మా ఊర్లో పిల్లోడు ఒకటి వేసి ఉంటే మీకు నంబర్ ఉంటే ఫోన్ చేస్తే.
ఆహా, మంచి పని చేశారు. కానీ ఇప్పుడు వాస్తవాలు ఏంటంటే, నేను ఆల్రెడీ ఆ ట్విట్టర్ లో ఉన్న ఆ ఏదైతే ఫోటో వీడియో ఉందో తొలగించమని ఆల్రెడీ నేను కొంచెం టీడీపీ ఉన్నత నాయకులకి చెప్పడం జరిగింది. కాకపోతే కనీసం వీడియో డిలీట్ చేయకపోవడం వేరే విషయం, ఇప్పటిదాకా దాని కింద ముస్లిం సమాజాన్ని అమ్మనా బూతులు తిడుతున్న కామెంట్లు కూడా డిలీట్ చేయట్లే. ఇప్పుడు మనం బీజేపీ, జనసేన, తెదేపా పార్టీల సంగతి పక్కన, కానీ ఇస్లాంని, ముస్లింలని, మతాన్ని ఇలా ఆడపిల్లలు ఉన్న ఫోటోల్ని, పసిపిల్లలు ఉన్న ఫోటోల మీద అటువంటి కామెంట్లు తప్పు కదా.
డిలీట్ చేయడం లేదు. తప్పేనా?
ఇది చాలా పెద్ద సమస్య. ఇది వాళ్ళు ఏదో అనుకుంటున్నారు. దీనిపై మరి మీరు మీ కుటుంబంలో చర్చించుకున్నారా, ఇది తప్పు జరిగింది, మీకు బాధాకరం అని?
అది బాధే ఉంది, అది తప్పు. ఈ కామెంట్లు చూడలేకపోతా ఉన్నాం, ఫ్రీగా తిండి కూడా లేదు మనకి.
అయ్యయ్యో బాబా బాబా. అంటే ఇప్పుడు మీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు ఏ నియోజకవర్గం అది? కలకడ దేంట్లో వస్తది?
ఇది
నియోజకవర్గమా? మన రూలింగ్ పార్టీ ఎమ్మెల్యే గారే ఉన్నారా? టీడీపీయా, జనసేన, బీజేపీయా?
టీడీపీనే.
టీడీపీనేనా? సరే, నేను ఒక తూరి ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇప్పుడు ఆ వీడియో అలానే పెడుతూ పోతే ఇంకా చాలా ప్రాబ్లం అవుతుంది. రెండోది ఏంటంటే డిలీట్ చేసేస్తే ఒక పరిష్కారం అనేది ఉంటది. అధికారి
నాకు ఉండేది ముగ్గురు పిల్లలే. పిల్లలకి ఎవరు చేస్తే కూడా నాకు ఈ ఫోటోలు అన్ని వచ్చి నా వాట్సాప్ చేస్తా ఉన్నారు, ఏంది ఇది అట్లా చేసుకున్నావు అని.
అయ్యయ్యో బాబా, చాలా బాధాకరం ఇది. ఇప్పుడు మరి మీరు ఎవరైతే ఈ వీడియో చేశాడో ఆయనకు చెప్పడం జరిగిందా, ఏంది బా నువ్వు ఇట్లా ఎవరు మాట్లాడుతున్నారు మగ ఆయన ఎవరైనా అందులో?
వాళ్ళకి వీడియో తీసుకొని పోయింది, వాళ్ళకి చెప్పినాము, ఎట్లా ఒకటి పొరపాటు అయిపోయింది అంటా ఉన్నారు.
అంటే ఇప్పుడు వీడియో తీసిన ఆయన పార్టీకి చెందిన ఆయన లేకపోతే ప్రభుత్వ ఉద్యోగ?
లే, టీడీపీ వాళ్ళే వాళ్ళు.
ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగి తప్పు చేస్తే వెంటనే ఉన్నతాధికారులతో, అక్కడ సంబంధించిన తహసీల్దార్తో, అక్కడ రెవెన్యూ అధికారులతో మాట్లాడేవాడిని.
లీడర్లు.
ఇప్పుడు ఈయన పార్టీ వ్యక్తి అంటే మరి ఆయనకు మనం పార్టీ అంటే ఆ పార్టీ పెద్దలకే చెప్పాలి. ఓ ఒకతూరి మీరు నాకు ఆయన నెంబర్ కూడా పెట్టండి, వీడియో తీసుకెళ్ళిన ఆయన నెంబరు నాకు వాట్సాప్ లో పెట్టండి, నేను మాట్లాడే ప్రయత్నం చేస్తాం. కానీ ఏదైనా చాలా తప్పండి, చాలా బాధాకరం. ఒక మంచి కార్యక్రమం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు మంచి నిశ్చయంతో చేస్తే దాన్ని ఈ విధంగా దుష్ప్రచారం చేసి ముఖ్యంగా ముస్లిం సమాజంపై బురద జల్లడం అనేది ఇది టీడీపీ పార్టీకి కూడా మైనసే. ఎందుకంటే ఇప్పుడు మీరు మంచి చేయాలనుకున్నప్పుడు ఇది తప్పు కదా.
మంచి చేసేయాలని చేసినారు, కానీ ఇది అంత చేయడం తప్పే కదా. వీళ్ళకి ఇద్దరు కొడుకులు, మా పిల్లలు ముగ్గురు ఉన్నారు, మా అత్తయ్య మా అక్కకి వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు అంతే వాళ్ళకి. కానీ మరి 12 మంది అని చెప్పేసి అంత ఇది వైరల్ చేసేసినారు.
సరే అప్ప, అజాన్ అవుతుంది, నేను పని చేస్తాను. ఖచ్చితంగా మీ నియోజకవర్గం ఎమ్మెల్యే గారితో, ఎంపీ గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తాను ఆ వీడియో తొలగించమని. మీకేమైనా కంప్లైంట్ చేసే ఉద్దేశాలు ఏమైనా ఉన్నాయా? వారి కుటుంబంలో చర్చించుకున్నారా? ఆ వీడియో డిలీట్ చేయడానికి కంప్లైంట్ చేసే ఏమైనా ఉద్దేశం ఉందా?
డిలీట్ చేసేయాలని చెప్తా ఉన్నాము.
ఆహా, అంటే మీరు లిఖితపూర్వకంగా ఎక్కడ కంప్లైంట్ ఇవ్వడం కానీ చెప్పడం కానీ జరగలేదు.
ఇలా అలా ఏం జరగలేదు. దాంట్లో మీ నంబర్ ఉంటే మీకు ఫోన్ చేస్తాం.
సరేలేప్పా, మంచి పని చేశారు, నాకు చేశారు. నేను ఇప్పుడు సామాజిక బాధ్యతగా మనం చేయగలిగింది చేద్దాం. నాకు కూడా బాధ అనిపించే నేను ఖండించా వీడియో ద్వారా. మనం ఏ రాజకీయ పార్టీకి కానీ వ్యతిరేకం కాదు, అనుకూలం కాదు, మంచి చేసే ప్రతి ఒక్కరికి అనుకూలం మనం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పథకాన్ని ఇలా నాశనం చేస్తున్నారు, ముస్లింలపై దుష్ప్రచారం చేస్తున్నారు అనేది బాధ.
చంద్రబాబు గారు ఏం డబ్బులు వేసినారు, మంచి పని. కానీ ఇది వైరల్ చేసేసి మనకి అంత బాధ పట్టేసినారు.
సరే, ఇప్పుడు మీతో మాట్లాడింది నేను రికార్డింగ్ అది వైరల్ చేయొచ్చా? వాస్తవాలు ప్రజల్లో పెట్టొచ్చా?
పెట్టేసి కొద్దిగా మనకి ఆ వీడియో డిలీట్ చేపించేయండి.
సరే, నేనైతే మొదట మీరు చెప్పింది ఒక వీడియో రూపంలో బయట పెడతాను. ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారితో కూడా నియోజకవర్గం ఒకసారి మాట్లాడతాను, దాని తర్వాత చూద్దాం. ఒక అయితే అది పర్లేదు, లేకపోతే మైనార్టీ కమిషన్ అని చెప్పి మనకు కమిషన్లు ఉన్నాయి, మనం అటు ఉన్నత అధికారులకు చెప్పుకుంటే లిఖితపూర్వకంగా ఇప్పుడు మీ గురించి వచ్చిన వీడియో మీరైనా కంప్లైంట్ చేయొచ్చు, ఫిర్యాదు, లేదా నేనైనా చేసి మైనార్టీ కమిషన్ తదితర అధికారులతో మాట్లాడి డిలీట్ చేపించే పూర్తి బాధ్యత ప్రయత్నం చేస్తాను. సరేనా?
సరే, మీరు కావాలంటే మా ఊరికి కరగడకు వచ్చి కావాలంటే సర్వే అయినా చేసుకోండి.
మీరు మాత్రం
వీళ్ళకి ఎంతమంది, వీళ్ళకి 100 మంది అని కావాలంటే కూడా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం.
కరెక్టే, మీ మాట కరెక్టే బ్రదర్. సర్వేలు చేయాల్సినంత అవసరం లేదు, మీరు వీడియో చూసి ఫోన్ చేసి అంటున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా ఇప్పుడు ఈ మాట్లాడిన వీడియో కూడా అడ్వకేట్ సాదిక్ షేక్ ఛానల్లో వేస్తాను యూట్యూబ్ లో. ఖచ్చితంగా దాని తర్వాత దీన్ని ఇప్పుడు ఏదో మాట్లాడాము పెట్టేశామని కాకుండా నేను ఖచ్చితంగా మీ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, అక్కడ అధికారులు, టీడీపీ వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తా. వెంటనే ఆ వీడియో డిలీట్ అయ్యే ప్రయత్నం చేద్దాం. వేరే వేరే సోషల్ మీడియా గ్రూపుల్లో కూడా వస్తున్నాయా?
అన్ని దాంట్లో కూడా వదిలేసినారు.
సరే, ఎక్కడెక్కడైతే వస్తున్నాయో మీరు నేను సంభాషించిన వాస్తవాలు మీరు కూడా ఈ లింక్ ని నేను యూట్యూబ్ లో పెట్టి ఇస్తాను, మీరు అన్ని గ్రూపుల్లో మీరు కూడా వేయించండి.
సరే.
నా పేరు అడ్వకేట్ సాదిక్ షేకు. నేను Samman NGO, society for all Muslim minorities అభివృద్ధి అండ్ న్యాయ అనే సంస్థ ఉంది, సేవా సంస్థ. దాని ద్వారా ఇలానే మనం ఎక్కడైతే మైనారిటీలకు ఇబ్బందులు కలుగుతాయో వాళ్ళకి న్యాయం కోసం, అభివృద్ధి కోసం ఏదైనా ప్రభుత్వం అధికారంలో ఉన్నా వాళ్ళని అభివృద్ధి చేస్తే ప్రశంసించడం, నిలదీయడం, ఇటు తప్పులు చేస్తే ఇటువంటివి చేస్తా ఉంటా. అందులో భాగంగానే మీ వీడియోపై కూడా స్పందించడం జరిగింది. నా వీడియో మీ వరకు చేరిందంటే చాలా సంతోషం కలిగింది.
కొద్దిగా చూడండి సార్, అది కొద్దిగా.
నా వీడియో పూర్తిగా చూసారా?
చూసినాము.
ఎలా అనిపించింది?
బాగా నచ్చింది, అందుకోసం.
సరే, నేను ఇప్పుడు ఇది కూడా చేసి మీకు ఫోన్ చేస్తాను. మీ ఎమ్మెల్యే గారితో, అధికారులతో మాట్లాడింది ఏముందో అప్డేట్ మీకు ఇస్తుంటాను. నా నెంబర్ కూడా సేవ్ చేసుకోండి.
సరే.
ఇంకేమైనా చెప్పేది ఉందా?
ఏం లేదు, అంతే.
సరేనండి, ఉంటానమ్మా. రైట్.
సరే.